సందర్భంగా వరంగల్ జిల్లాలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది అందులో భాగంగానే క్యాంప్ లో వారిని స్మరించుకుంటూ వారి చిత్రపటానికి దండ వేసి వారు చేసిన త్యాగాలను వారు ఏదైతే తెలంగాణ గురించి కవులు కళాకారులని అందరినీ కూడా ఉత్తేజపరిచి కీలపాత్ర కీలక పాత్ర పోషించినటువంటి వారిని మనం వారి త్యాగాలను భవిష్యత్ తరాలకు అందించే విధంగా ఉండాలని చెప్పి ద్వారా మనవి చేస్తూ మరి వారి యొక్క కళాక్షేత్రాన్ని కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఘనంగా ఓపెన్ చేయబడుతున్నాం దానికి కవులు కళాకారులు మేధావులు అందరూ కూడా ఆ రోజు అందరికీ ఆహ్వానం చెప్తూ మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఆ యొక్క కాలోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించబోతున్నాం